మన హిందూ సంప్రదాయంలో చూస్తే కొన్ని రోజులకు చాలా అపారమైన ఆధ్యాత్మిక శక్తి ఉంటుందండి. అందులోనూ అత్యంత శక్తివంతమైన రోజుల్లో ఒకటి శని త్రయోదశి. అసలీ రోజుకు ఎందుకంత ప్రాముఖ్యత? దీనిని ఎలా ఆచరించాలి? పదండి, ఈరోజు దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే మనందరికీ ఒక ప్రశ్న వస్తోంది కదండి. అదేంటంటే, అన్ని శనివారాలు ఒకలా ఉంటే ఈ ఒక్క శనివారానికి మాత్రం ఇంత అసాధారణమైన శక్తి ఎలా వచ్చింది? దీని వెనుకున్న ఆ ఖగోళ ఆధ్యాత్మిక రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ముందుగా అసలు శని త్రయోదశి అంటే ఏంటి? ఆ పదం దేన్ని సూచిస్తుంది? ఆ బేసిక్ డెఫినిషన్ ఏంటో ఒకసారి అర్థం చేసుకుందాం. దీని డెఫినిషన్ చాలా సింపుల్ అండి. మన హిందూ క్యాలెండర్ ప్రకారం త్రయోదశి తిథి అంటే పదమూడవ రోజు అన్నమాట. ఆ రోజు గనక శనివారం వస్తే ఆ ప్రత్యేకమైన రోజునే శని త్రయోదశి అంటారు. దీన్నే శని ప్రదోషం అని కూడా పిలుస్తారు. ఉదాహరణకు చెప్పాలంటే రాబోయే జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరున ఈ అద్భుతమైన కలయిక జరగబోతోంది. సరే, శని త్రయోదశి అంటే క్యాలెండర్లో ఒక రోజు అని మనకు అర్థమైంది. కానీ ఈ రోజుకి ఎందుకంత ప్రాముఖ్యత? కేవలం శనివారం త్రయోదశి కలిస్తే సరిపోతుందా? ఇంత శక్తి రావడానికి అంతేనా కారణం? లేక దీని వెనుక ఇంకా ఏమైనా లోతైన విషయాలున్నాయా? చూద్దాం రండి. ఈ రోజుకున్న ప్రత్యేకతకి అసలు కారణం ఇది ఒకేసారి ఇద్దరు దేవతలకు ఎంతో ప్రీతిపాత్రమైనది కావడమే. ఒకరు గ్రహాలకు న్యాయమూర్తి అయిన శనిదేవుడు. ఈరోజు ఆయన్ని పూజిస్తే జాతకంలో ఉన్న శనిదోషాల నుండి ఉపశమనం లభిస్తుందని నమ్మకం. ఇక రెండవది సాక్షాత్తు ఆ పరమశివుడు. మన పురాణాల ప్రకారం క్షీరసాగర మథనంలో వచ్చిన హాలాహలాన్ని శివుడు స్వీకరించి లోకాలను కాపాడింది కూడా ఇదే రోజున. అంటే చూడండి, ఒకరు మన కర్మఫలాలను నిర్దేశిస్తే మరొకరు ఆ కర్మచక్రం నుండే మనల్ని కాపాడే లయకారుడు. అందుకే ఇది ఇంతటి శక్తివంతమైన రోజుగా మారింది. ఇంత శక్తివంతమైన రోజు కదా, మరి దీన్ని ఎవరాచరించాలి? ప్రత్యేకించి ఎవరి జాతకాలకు, ఎవరి జీవితంలో ఉన్న సమస్యలకు ఈ రోజు చేసే పూజలు ఒక మంచి పరిష్కారాన్ని చూపిస్తాయి? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం చూస్తే ముఖ్యంగా ఎవరైతే ఏలినాటి శనితో, అంటే ఆ ఏడున్నర సంవత్సరాల శని ప్రభావంతో ఇబ్బంది పడుతున్నారో వాళ్లకి, అలాగే అష్టమశని, అర్ధాష్టమశని దశలు నడుస్తున్న వాళ్లకి ఈరోజు ఒక వరం లాంటిది. ఇవి మాత్రమే కాదు, తరచుగా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నా, ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్నా, లేదా కెరియర్లో, ఉద్యోగంలో అడుగడుగునా ఆటంకాలొస్తున్నా అలాంటి వాళ్లు కూడా ఈరోజు పూజలు చేయడం ద్వారా మంచి ఉపశమనం పొందవచ్చని గట్టిగా నమ్ముతారు. సరే, ప్రయోజనాలు బాగున్నాయి. మరి ఈ రోజును మనం పాటించాల్సిన పూజా విధానమేంటి? ఏ నియమాలు ఫాలో అవ్వాలి? ఆ ప్రాక్టికల్ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఉదయం పూట మనం చేయాల్సినవే ఒక మూడు ముఖ్యమైన పనులున్నాయండి. మొదటిది నువ్వుల నూనెతో తలస్నానం చేయడం. దీన్నే తైల స్నానమని అంటారు. ఇక రెండోది దగ్గర్లో ఉన్న గుడికి వెళ్ళి శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించడం. దీన్నే తైలాభిషేకం అంటారు. ఇక మూడోది స్వామివారి విగ్రహం ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఆయనకు ఎంతో ఇష్టమైన నీలిరంగు పువ్వులను సమర్పించాలి. అలా ఉదయం పూజ శనిదేవుడికి అంకితం. మరి సాయంత్రం ఆ సమయాన్ని శివుడి కోసం కేటాయించాలి. సూర్యుడు అస్తమించే ఆ వేళనే ప్రదోషకాలమని పిలుస్తాం. సరిగ్గా ఆ సమయంలో శివాలయానికి వెళ్ళి ఆయన్ని దర్శించుకుంటే శనిగ్రహం యొక్క కఠినమైన ప్రభావాలు బాగా తగ్గుతాయని ఒక ప్రగాఢమైన విశ్వాసం. ఇది ఖచ్చితంగా పాటించాల్సిన ఒక ముఖ్యమైన నియమం. పూజలే కాదు, వీటికి అదనంగా ఈ రోజున జపించాల్సిన కొన్ని మంత్రాలు, చేయాల్సిన కొన్ని దానాలు కూడా ఉన్నాయి. ఇవి మనం చేసే ఆధ్యాత్మిక సాధనను ఇంకాస్త బలపరుస్తాయి. ఇదిగోండి, ఇది శనిదేవుని మూలమంత్రం. ఓం శం శనేశ్చరాయ నమః. చాలా సింపుల్గా ఉంటుంది, కానీ చాలా శక్తివంతమైనది. పండితులు చెప్పేది ఏంటంటే, ఈ రోజున ఈ మంత్రాన్ని కనీసం ఒక నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచి ఫలితాలొస్తాయట. ఆ మూలమంత్రంతో పాటు వీలైతే శనిదేవుడిని స్తుతించే ఈ పూర్తి శ్లోకాన్ని కూడా చదువుకోవచ్చు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తండ సంభూతం తం నమామి శనేశ్చరం. ఇది కూడా స్వామివారి అనుగ్రహాన్ని పొందడానికి ఒక అద్భుతమైన మార్గం. ఇక దానం. శనిదేవుడి ప్రీతి కోసం దానం చేయమనేది చాలా ముఖ్యం. నల్లని బట్టలు, నల్ల నువ్వులు, నువ్వుల నూనె లేదా ఇనుముతో చేసిన వస్తువులను దానం చెయ్యొచ్చు. వీటన్నిటికన్నా ముఖ్యంగా పేదవాళ్లకు అన్నం పెట్టడం లేదా కాకులకు ఆహారం వేయడం వల్ల చాలా విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయని చెప్తారు. అయితే అందరికీ గుడికి వెళ్లే అంత వీలు, సమయం ఉండకపోవచ్చు కదా. మరి అలాంటి వాళ్ళు ఈ ప్రయోజనాలని పొందలేరా? ఇంట్లోనే ఉండి ఈ పూజ చేసుకోవడానికి ఏమైనా మార్గం ఉందా? ఇది చాలామంది మనసులో ఉండే ప్రశ్నే. టైం లేకపోవడం వల్లనో, ఆరోగ్యం బాగోలేకో, లేదా ఇంకేదైనా కారణం చేత గుడికి వెళ్ళలేకపోతే మరి ఈ రోజు వచ్చే మంచి ఫలితాలను కోల్పోవాల్సిందేనా? సమాధానం అస్సలు కాదు. దానిక్కూడా ఒక మార్గముంది. గుడికి వెళ్ళలేని వాళ్ళు ఏం చెయ్యాలంటే, సాయంత్రం పూట తమ ఇంట్లోనే పడమర దిక్కుకు తిరిగి ఒక నువ్వుల నూనె దీపాన్ని వెలిగించాలి. ఆ తరువాత అక్కడే ప్రశాంతంగా కూర్చుని శని మంత్రాలను జపించడం లేదా శని చాలీసాను చదువుకోవడం, ఇలా చేయడం ద్వారా కూడా శని త్రయోదశి యొక్క పూర్తి ఫలాలను పొందవచ్చు. ఇక చివరగా ఒక్కసారి ఆలోచిద్దాం. ఇందాకట్నుంచి మనం పూజలు, మంత్రాలు, దానాల గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ ఆచారాలన్నిటి వెనుకున్న అసలు ఉద్దేశం ఏమై ఉంటుంది? ఇది కేవలం ఒక గుడ్డి నమ్మకమేనా? లేక మన జీవితంలోకి క్రమశిక్షణ, విశ్వాసం, దానం చేసే గుణం ఇలాంటి గొప్ప విలువలను తీసుకొచ్చే ఒక మార్గమా? ఒకసారి.
Om Sham Shanaishcharaya Namaha. कोणोऽयन्तको रौद्रयमो यथ बभ्रुः कृष्णः शनिः पिङ्गलमन्दसौरिः नित्यं स्मृतो यो हरते च पीडां तस्मै नमः श्रीरविनन्दनाय। तस्मै नमः श्रीरविनन्दनाय। तस्मै नमः श्रीरविनन्दनाय। सुरासुरः किं पुरुषोरगेन्द्रः गन्धर्वविद्याधरपन्नगाश्च पीड्यन्ति सर्वे विषमस्थितेन तस्मै नमः श्रीरविनन्दनाय। तस्मै नमः श्रीरविनन्दनाय। तस्मै नमः श्रीरविनन्दनाय। नरा नरेन्द्र पशवो मृगेन्द्र वव्याश्च ये कीटपतङ्गभृङ्गा पीड्यन्ति सर्वे विषमस्थितेन तस्मै नमः श्रीरविनन्दनाय। तस्मै नमः श्रीरविनन्दनाय। तस्मै नमः श्रीरविनन्दनाय। देशाश्च दुर्गाणि वनानि यत्र सेनानिवेश पुरपत्तनानि पीड्यन्ति सर्वे विषमस्थितेन तस्मै नमः श्रीरविनन्दनाय। तस्मै नमः श्रीरविनन्दनाय। तस्मै नमः श्रीरविनन्दनाय। ॐ शं शनैश्चराय नमः। ॐ शं शनैश्चराय नमः।
तिलैर्यवैर्माषगुडान्नदानैः लोहेन नीलाम्बरदानतो वा प्रीणाति मन्त्रैर्निजवासरे च तस्मै नमः श्रीरविनन्दनाय। तस्मै नमः श्रीरविनन्दनाय। तस्मै नमः श्रीरविनन्दनाय। प्रयागकूले यमुनातटे च सरस्वती पुण्यजले गुहायां यो योगिनां ध्यानगतो येऽपि सूक्ष्म तस्मै नमः श्रीरविनन्दनाय। तस्मै नमः श्रीरविनन्दनाय। तस्मै नमः श्रीरविनन्दनाय। अन्यप्रदेशात् स्वगृहं प्रविष्ट तदीयवारे स नरः सुखी स्यात्। गृहाद् गतो यो न पुनः प्रयाति तस्मै नमः श्रीरविनन्दनाय। तस्मै नमः श्रीरविनन्दनाय। स्रष्टा स्वयं भूर्भुवनत्रयस्य त्राता हरिसंहरते पिनाकी एकस्त्रिधारुक्यजुसाममूर्ति तस्मै नमः श्रीरविनन्दनाय। तस्मै नमः श्रीरविनन्दनाय। तस्मै नमः श्रीरविनन्दनाय। शनि अष्टकं यः पठति प्रभाते नित्यं सुपुत्रैः पशुबान्धवैश्च पठेत्तु सौख्यं भुवि भोगयुक्तं प्राप्नोति निर्वाणपदं तदन्ते। शं शनैश्चराय नमः। शं शनैश्चराय नमः।